ప్రకృతి ఇచ్చిన వరం ఇది. ఎవరో దయాభిక్ష వల్ల ఎవరో తోగి ఇచ్చింది కాదు. ఇది ఎక్కడ ఎర్రమల్ల కొండలో నుంచి పుట్టి పెన్నా నదిలో కలుస్తుంది. ఆ పెన్నా నది పోయి నెల్లూరు దగ్గర దాంట్లో కలుస్తుంది సోమశిలలో. ఇది ఇది ఆ సోమశిల ప్రాజెక్ట్ అనేది ఏదన్నా గవర్నమెంట్ ఏమన్నా ఏర్పాటు చేసిందేమో కానీ ఇదంతా ఈ కుందూ నది పుట్టిన కాడ నుంచి ఇదంతా ప్రకృతి సంపాదించిన వరం మా మా గ్రామస్తులకు ఇచ్చినది. దీని ద్వారా ఈ కుందూ నది దంపున అటువైపు కానీ ఇటువైపు కానీ పూర్వం నాకు మతికి రాకముందు మా నాయనగారు కానీ మా జయనాయన గారి టైంలో కూడా ఈ కుందూ నది నీళ్ళతోనే ఈ పొద్దు మనం ఇరవై రూపాయలు బాటిల్ పెట్టి నీళ్ళు కొంటా ఉన్నాం. కుందూ నది దీంట్లో ఇసుక కింద ఇసుక ఉండింది. ఎండల కాలంలో ఈడ సెల్మేలు తీసేవాళ్ళం. సెల్మేలు తవ్వితే నీళ్ళు వస్తాయి. ఉత్తది ఉంటుంది, ఉత్త దాంట్లో తవ్వితే నీళ్ళు వస్తాయి. ఆ నీళ్లు తాగి బతికేవాళ్ళం. నీ ఫిల్టర్ వాటర్ ఏం పనికిరాదు దానికి. అటువంటి కుందూ నదిని ఆ ఇసుక లేకుండా ఈ యొక్క పాలకులు వారి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ అవసరాలకో వాళ్ళ కాంట్రాక్టర్ల కోసమో వాళ్ళ డబ్బులు పర్సెంటేజ్ల కోసమో దీన్ని ఈ విధా ఎన్ని విధాలుగా, ఒక విధంగా కాదు ఎన్ని విధాలుగానో దీన్ని ఇబ్బంది పెడతా పోతున్నారు. ఈ రైతును గురించి నాకు తెలిసినంత వరకు పూర్వము రాజుల కాడ నుంచి ఈ పొద్దు పాలకుల వరకు రైతును గురించి ఏ విధమైన ఆలోచన చేసి వాళ్ళను జీవితాంతం వాడు బతికినంత వరకు ఇబ్బంది పడకుండా ఉండాలని చేసిన గవర్నమెంట్ ఏది కనపడలేదని మళ్ళీ నాకైతే తెలియదు. కానీ అన్నాళ్ళకి ఏమన్నా మా మేమేదో పల్లెటూళ్ళ వరకు ఉండేలో అన్నాళ్ళు కొంచెం పైగా తిరిగేట వాళ్ళు వాళ్ళకి ఏమైనా తెలిసినేమో కానీ నాకైతే తెలియడంలే. రైతును గురించి ఆలోచించి రైతు పరిస్థితి ఏ విధము, రైతుకు ఏ విధంగా ఒకసారి పండుతుంది పంట, ఒకేడు పండుతుంది, పండినప్పుడు ఓ అని భుజాలు ఎగుస్తారు. పండినప్పుడు అయ్యా నువ్వు ఒక పది పళ్ళు జొన్నలి, నేను ఇంకొకరు అయ్యా పది పళ్ళు జొన్నలి అని తెచ్చుకొని తినే కాలం ఉంది. ఇటువంటి దీన్ని ఇప్పుడు దీన్ని ఈ విధంగా తీసి ఈ నీళ్ళ నా వాళ్ళకు ఆ నీళ్ళు ఈ వాళ్ళకు ఏ గవర్న ఈ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఏ ఇక్కడ పోవాలంటది, ఆ గవర్నమెంట్ ఇచ్చినప్పుడు అక్కడ పోవాలి. ఏమయ్యా అంతా కొంచెమన్నా అవు ఏ విధంగా ఏ విధంగా రైతును ఆదుకోవాలా, ఏ విధంగా ఇబ్బంది పెట్టకుండా చేయాలా. నువ్వు మన సాటి రైతును కాపాడాల్సిన ధర్మం ఉంది, కాదనకూడదు. అది ప్రతివాని పూర్వం నుంచి కూడా ప్రతివాడు సాటి రైతులను, సాటి గ్రామస్తుని, అవతల గ్రామం కానీ ఇవతల గ్రామాన్ని కానీ సాటి రాష్ట్రంలో కానీ ఎవరికన్నా కానీ ఒకరికొకరు సంప్రదించాల్సిందే, చేయాల్సిందే. కానీ మితిమీరిన పనులు చేసి ఏదేదో ఇది తీసుకుపోయి ఇవెల్లా తీసుకుపోయి నెల్లూరు పోవాలంటాడు. ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం కావాలి, ఇక్కడ మోటార్ వేసినాం, నువ్వు ఇప్పుడు ఉండేదే ఈ తెత్తులో ఉంది, నువ్వు ఇంకా దానికి ఇంకా మూడు గజాలు నాలుగు గజాల కిందికి దించితే ఆ మోటారు చెడిపోయి లోపలికి పోయి మేము దిగి తీసుకొని పైకి లేపాలంటే ఏం చేయాలి? ఇన్ని లోతు ఇంతమంది నీళ్ళు పోతుంటే ఎవరు అందరు సామాన్య మానవులు దీంట్లో దిగుతారా? ఇంత లోతు దించి ఆ మోటార్లు నీళ్లు చెడిపోతే దాని పరిస్థితి ఏమి? మా బరగొడ్లు దిగాలంటే దిగవు. ఉండే పాలకులక నూటికి డెబ్బై ఐదు డెబ్బై ఐదు మంది అవగాహన లేని వాళ్ళే. నేను నిన్న విషయం చెప్తున్నా. ఇప్పుడు నేను సర్పంచ్ అయినా, సర్పంచ్ కాకముందు నేను సామాన్యుడినే, నాకేం తెలియదు. సర్పంచ్ అయిన తర్వాత సర్పంచ్కు ఏ విధమైన లక్షణాలు ఉన్నాయా అనేది తెలుసుకోవాలి ఫస్ట్ పాయింట్. అది తెలుసుకొని దాంట్లోకి మనం దిగాలి. ఇవన్నీ ఏమి లేకుండా దావన పోయేటోళ్ళు వచ్చినారు ఎమ్మెల్యేలు, మినిస్టర్లు. ఏం